Telangana రాష్ట్ర వ్యాప్తంగా జోరుగా ధాన్యం కొనుగోలు ప్రక్రియ నిర్వహిస్తుండగా రైతులంతా కల్లాల దగ్గరే ఉంటున్నారు. ఈ క్రమంలోనే CM Revanth Reddy రైతులకు తీపి కబురు వినిపించారు. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి మంగళవారం రోజు జిల్లా కలెక్టర్లతో C M Revanth Reddy video conference నిర్వహించారు. రాష్ట్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోళ్లు త్వరితగతిన పూర్తి చేయాలని, రైతులకు ఇలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను, అధికారులను CM Revanth Reddy ఆదేశించారు. హైదరాబాద్ నుంచి రాష్ట్ర మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి అన్ని అంశాల్లో telangana నెంబర్ వన్ గా ఉందని, గతంలో ఎప్పుడూ లేని విధంగా ధాన్యం కొనుగోలు, చెల్లింపులు సక్రమంగా జరుగుతున్నాయని వివరించారు. సన్న దొడ్డు రకాలను వేరువేరుగా సేకరించాలని, ధాన్యం విక్రయించిన తర్వాత త్వరితగతిన రైతుల అకౌంట్లలో ధాన్యం డబ్బులు జమ చేయాలని, సన్న రకాలకు బోనస్ ఇవ్వాలని అధికారులను రేవంత్ రెడ్డి ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల్లో రైతులకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించాలని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆదేశించారు. ఉమ్మడి జిల్లాలకు కేటాయించిన ఇన్ఛార్జ్ మంత్రులు, ఇన్ఛార్జ్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని, ధాన్యం కొనుగోళ్ల తీరును ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని రేవంత్ రెడ్డి సూచించారు. ధాన్యం కొనుగోళ్లకు సంబంధించిన నివేదికను ప్రతిరోజు సమర్పించాలని ఆదేశించారు. మిల్లులకు ధాన్యం తరలించేందుకు లారీల ఇబ్బంది లేకుండా చూడాలన్నారు. సన్నరకం వడ్లు పండించిన రైతులకు బోనస్గా క్వింటాల్కు ఐదు వందల రూపాయలు ఇవ్వడంతో రైతులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారని, మిగతా రైతులకు కూడా వెంటనే డబ్బులు చెల్లించడం వల్ల వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేసిన వారవుతారని అధికారులకు రేవంత్ రెడ్డి సూచించారు. కొనుగోలు కేంద్రాలకు వచ్చిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసే విధంగా జిల్లా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని, గిట్టుబాటు ధర కంటే మార్కెట్ ధర తక్కువగా ఉన్న ప్రతి సందర్భంలో అన్ని పంటలను గిట్టుబాటు ధరకు కొనుగోలు చేసేలా రైతులకు భరోసా కల్పించాలని CM Revanth Reddy ఆదేశించారు. రాష్ట్రంలో అరవై ఆరు లక్షల ఎకరాల్లో రైతులు ధాన్యం పండించారని, ఇంకా ఇరవై లక్షల ఎకరాల్లో పంట కోయాల్సి ఉందని వివరించారు. సరిహద్దు జిల్లాల్లో నుంచి బోనస్ కోసం ధాన్యం రాష్ట్రంలోకి వస్తుందని, అలాంటి ధాన్యం పట్ల అధికారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులను సీఎం హెచ్చరించారు. అక్రమాలకు పాల్పడే మిల్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్లను రేవంత్ రెడ్డి ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల వద్ద అదనపు సిబ్బందిని ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలన్నారు. ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు, పథకాలు, ధాన్యం కొనుగోలు కేంద్రాల నిర్వహణపై రైతులకు అందిస్తున్న సౌకర్యాల గురించి ప్రజలకు చేరే విధంగా విస్తృత ప్రచారం చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఈ నెల ముప్పైవ తేదీన మహబూబ్ నగర్లో రైతు పండుగను జరపబోతున్నామన్న రేవంత్ రెడ్డి ఈ నేపథ్యంలోనే అక్కడ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో వ్యవసాయ అనుబంధ రంగాల ఎగ్జిబిషన్ ఏర్పాటు, వ్యవసాయ రంగంలో ఆధునిక పద్ధతులు, యాంత్రీకరణ, ఆదర్శ రైతులతో రైతు అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. ఈ నెల ముప్పైన జరిగే రైతు పండుగను కలెక్టర్లందరూ సమన్వయం చేసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలిపారు.